పరిపాలన తెలుసు, తెలంగాణ ఉద్యమం తెలుసు, భారతదేశ స్వాతంత్ర ఉద్యమం తెలుసు. ఇవన్నీ చదువుకున్నాను, పేదరికం నుంచి వచ్చినోని, కష్టాల నుంచి వచ్చినోని, కన్నీళ్ళ నుంచి వచ్చిన కాబట్టి నా మాట సీదానే ఉంటుంది, కాంప్రమైజ్ అయ్యే అవకాశమే ఉండదు. పక్క ప్రజల పట్ల, ప్రజల పక్షాల పట్ల, నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పట్ల, మా నాయకుల పట్ల విశ్వాసంతో ఉంటా. కాంగ్రెస్ పార్టీ కోసం అన్నిత్యం పనిచేస్తే తప్ప కాంప్రమైజ్ రాజకీయాలు ఉండవు. ఇక్కడ మాట్లాడుతుంటే సెల్ ఫోన్ ఆన్ చేసి అక్కడ వినిపించకండి దయచేసి. కొంతమంది కోవట్లు ఉన్నారు, ఉంటే ఉండండి కాంగ్రెస్ పార్టీలో, వస్తే వెళ్తూ దొబ్బండి. రవీంద్రరావు దగ్గర క్లియర్ చెప్తాను, ఓపెన్ చెప్తున్నా, ఇల్లా ఉండి నష్టం చేయదు, ఇల్లా ఉండి పార్టీకి నష్టం చేయనా. నేను మాట్లాడే మాటలు మొత్తం, నా స్పీచ్ మొత్తం, నా ఫోటోలు పంపుకో, వంద పంపుకో, కానీ డైరెక్ట్ పనిచేయ, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయలేదు, వద్దు, అవసరం లేదు. పనిచేయడం కోసం కార్యకర్తలు వస్తున్నారు. మనకు ఒక మాట గొప్పగా చెప్పాలి ఇక్కడ భరత్చంద్ర గారి నుంచి, ఎమ్మెల్యే గారి గురించి. ఓ చాలా మంది మన పార్టీకి రావడం క్యూ కట్టిల్లు. పది సంవత్సరాల కాంచి మా పార్టీలోకి పనిచేస్తున్న కార్యకర్తలు అభిప్రాయం మీరు తీసుకోవడం తప్ప మళ్ళీ మీరు అందరు లంగలు దొంగలు వస్తే మొత్తం కూడా మన ముందు లైన్లు ఉంటారు, మా కార్యకర్తలు నష్టపోతారని చెప్పిన వారికి నేను ప్రత్యేకంగా టౌన్ పార్టీ అధ్యక్షునిగా మీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు.